హలో ఫ్రెండ్స్, మీ అందరూ ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. రోజు రథ సప్తమి కదా, అందరికీ రథ సప్తమి శుభాకాంక్షలు. మేము రథ సప్తమి ఎలా చేసుకున్నామో ఈ వీడియోలో చూద్దాం.
ముందుగా మనం స్నానం చేసేటప్పుడు
ఇక్కడ నేను చెప్తానులే సువీక్ష. ముందుగా మనం స్నానం చేసేటప్పుడు రథ సప్తమి స్పెషల్ జిల్లేడాకు అలాగే రేకాయతో మనం తల మీద పెట్టుకొని అలా చేస్తూ ఉంటాం అనమాట. అలాగే నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనం పాలు పొంగిస్తాం కదా. సో బయట నాకు కొంచెం కుదరదు కాబట్టి నేను లోపలే చక్కగా మొత్తం క్లీన్ చేసేసుకొని పాలు పొంగించాను. పాయసం పరమాన్నం చేసామన్నమాట. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, ఎందుకంటే నేను సువీక్ష పిల్లలతో కూడా చేయించాను అనమాట. సో అందుకని స్పెషల్గా పిల్లలు చేస్తూ ఉన్నప్పుడు మనం చూడటానికి చాలా బాగుంటుంది. సో మనం చేసే విధానం కూడా ఎవరైనా చేస్తుంటే చూడాలనేది కూడా మనకు ఉంటుందన్నమాట. సో వీడియో ఎండింగ్ వరకు చూడండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లోపల వచ్చేసి ఇలా మొత్తం కూడా ఫస్ట్ అభిషేకాలు, శివయ్యకి అభిషేకాలు అవన్నీ అయిపోయిన తర్వాత ఒక చిన్న క్లిప్ తీశాను. సో నెక్స్ట్ ప్రాసెస్ మొత్తం కూడా, పూజ మొత్తం కూడా నేను బయట చేశాను అనమాట. సూర్యనారాయణ మూర్తి ఫోటో నా దగ్గర లేదు కాబట్టి నేను లక్ష్మీనారాయణల ఫోటో తులసమ్మ దగ్గర పెట్టుకొని చేశాను. సో ఎలా చేశానో చూపిస్తాను రండి. సో మొత్తం కూడా ఇంకా పిల్లలు ఇక్కడ అన్నీ పెట్టేశారు. సో ఇక్కడ కూర్చుని దీపం పెట్టడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఈ దీపానికి రెడ్ కలర్ ఒత్తులు పెట్టమన్నారు మా ఫ్రెండ్. సో అందుకని చెప్పేసి కొన్ని కొన్ని మనకి తెలియని ఉంటాయి, తెలుసుకుని చేస్తూ ఉంటే మనకి ఎక్స్పీరియన్స్ తెలుస్తూ ఉంటాయి అన్నమాట. మనకు తెలియనివి చాలా ఉంటాయి, అన్నీ మనకు తెలుసు అని అనుకోకూడదు. సో ఇక్కడ వచ్చేసి ఇంకా బొట్లు పెట్టేసి పెడుతున్నాను. రథసప్తమి నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. దీనిలో కూడా మనకు తెలియనివి చాలా ఉన్నాయి. నేను ఎవ్రీ ఇయర్ కొంత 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 తెలుసుకుంటూ వస్తున్నాను అనమాట. సో ఏ స్పెషల్ పూజ అయినా కూడా మనం చేసుకునేటప్పుడు చాలా ప్రశాంతంగా, ఏంటో పాజిటివిటీ, పాజిటివ్ ఫీలింగ్ అనమాట. అక్కడే కాసేపు కూర్చోవాలని అలా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ 7 ఒత్తులు మనం కుంకుమలో కలిపేసి నైటే పెట్టేసుకున్నాను. సో త్వరగా ఆరిపోయాయి. సో 7 ఒత్తులు వేశాను.
7 ఒత్తులు ఎందుకు మమ్మీ? ఒకవేళ వేస్తే 2 or 5 వేయాలి కదా.
మనం రోజు శివయ్య దగ్గర 3 ఒత్తులతో, అలాగే లక్ష్మీనారాయణ దగ్గర 2 ఒత్తులతో మొత్తం 5 ఒత్తులు చేస్తాను నేను. సో ఇక్కడ ఏంటంటే ఇవాళ రథసప్తమి కదా, సో అందుకని నేను రథసప్తమి రోజున మనకి రథానికి 7 గుర్రాలు ఉంటాయి కాబట్టి ఒక్కొక్క గుర్రానికి ఒక్కొక్క దీపం చొప్పున అలా పెడుతూ ఉంటారనమాట. ఎవ్రీ ఇయర్ నేను కూడా కొంచెం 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 తెలుసుకుంటూ ఉన్నాను.
సో అది దాని ప్రకారము 7 ఒత్తులు, ఇదైతే నాకు తెలుసు. సో చేశాను. సో నెక్స్ట్ వచ్చేసి మనం అలాగే 7 ఆకులు కూడా వేసి మనం ప్రసాదం పెడుతూ ఉంటాం కదా. సో అలాగా రథానికి పెట్టి, అయితే ఇక్కడ నాకేంటంటే రేక్కాయలు దొరకలేదు, అదొక్కటే మిస్టేక్. సో మిగతా అన్నీ కూడా అంతా బాగా జరిగింది, రేక్కాయలు మాత్రం నాకు దొరకలేదన్నమాట. నెక్స్ట్ ప్రాసెస్ మొత్తం కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు మీతో చేపించినటువంటి వీడియో వస్తుంది, ఓకేనా?
ఓకే,
మీరు ఎలా చేశారు ఏంటి అనేది కూడా మరి చెప్తావా నువ్వు?
చెప్తాను.
రథసప్తమి రోజు నీకు పూజ చేస్తే ఎలా అనిపించింది?
చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపించింది.
ఓకే. ధ్రువాంష్ నీకు?
నాకైతే ఫ్రీగా ఉంది.
ఫ్రీగా ఉందా? నీకు అసలు పూజ చేస్తావు కదా, నీకు ఎలా అనిపిస్తుంది? ఇంట్రెస్టింగ్గా ఉంటుందా, బోరింగ్గా ఉంటుందా?
ఇంట్రెస్టింగ్.
ఇంట్రెస్టింగ్గా ఉంటుందా? ఎందుకు?
ఎందుకంటే పూజ చేసేటప్పుడు నాకు అభిషేకం ఇంకా తుడవడం అట్లా ఇష్టం శివుడు.
ఓకే, స్వామికి, శివుడికి. ఓకే ఓకే. ఇక్కడైతే నేను హారతి అన్నీ అయిపోయినాయండి. హారతి ఇచ్చేసేసిన తర్వాత ధూపం కూడా వేసేసిన తర్వాత అప్పుడు పిల్లలతో, అంటే వాళ్ళు పర్టికులర్గా మేము చేసుకుంటాం అన్నారు కాబట్టి నేను నా ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత వీళ్ళకి అప్ చెప్పాను అనమాట. సో మరి మీ పూజ ఎలా చేసుకున్నారు ఏంటి, మరి ఒకసారి మీరు కూడా మాట్లాడతారా?
అంటే పూజ దీపం పెట్టి అన్నీ అట్లా హారతిచ్చి కొబ్బరికాయ కొట్టినప్పుడు చాలా బాగుంటుంది.
ఎందుకు?
ఆ సౌండ్, ఆ నీళ్ళు ఎంత, I can't say anything.
అవునా? నెక్స్ట్ వచ్చేసి మరి నేను ఇక్కడ చదివాను కదా, అది మరి నీకు రాదు కదా, మరి నువ్వేం చేసావు, నువ్వు ఎలా చదువుకున్నావు?
నేను నువ్వు చదివేటప్పుడు నేను చూసి నేర్చుకున్నాను కొంచెం. నేర్చుకున్న తర్వాత నాకు కొంచెం వచ్చింది, సో అది చదివాను అనమాట.
ఓకే ఓకే. ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు?
ప్రదక్షిణం.
ఓకే. ఎలా చేశారు పూజ మొత్తం?
పూజ అయితే చాలా బాగుంది. సూర్యదేవుడికి దండం పెట్టుకున్నప్పుడు ఎండ ఎక్కువగా ఉంది, కానీ దండం పెట్టుకుంటున్నప్పుడు నాకు అట్లా ఏం అనిపించలేదు.
ఓకే. ఇంకా మరి వీళ్ళు కూడా చేసుకున్నారో లేదో అడిగావా నువ్వు?
గాయ్స్, ఫ్రెండ్స్, మీరు కూడా ఈ పూజ చేసుకున్నారా? మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
కమెంట్ చేసే ఓపిక వాళ్ళకు ఉండదులే కానీ.
పూజ ఓకే, అందరూ చేసుకున్నారు, అందరికీ మంచిగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎవ్రీ ఇయర్ కూడా మనం అంతా మనం పూజల ప్రకారం ఎలా చేయాలి ఏంటి అనేది పర్టికులర్గా అందరికీ క్లారిటీగా నాకే తెలుసు అనేది మనకి అది కరెక్ట్ కాదు. ఎవ్రీ ఇయర్ మనం కొంచెం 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 తెలుసుకుంటూ చేసుకుంటున్నాము. అలాగే ఇంకా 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 తెలుసుకుంటూ మంచి మంచి పూజలు చేసుకోవాలి, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం చేసుకునే పూజలు ఎవరికి చెప్పకూడదు, ఎవరు చేయకూడదు అనేది మనలో ఎప్పుడూ ఉండకూడదు. మనకి మంచి జరగాలి అంటే మనం చేసుకున్న పూజలు కూడా 10 మందికి చెప్పాలి, 10 మందికి చూయించాలి. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు.